ఇండియా టెస్ట్ మ్యాచ్లో ఒక చరిత్ర సృష్టించిందని చెప్పాలి. ఎందుకంటే ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ మ్యాచ్లో ఈరోజు సెకండ్ టెస్ట్ మ్యాచ్లో భారత్ 336 పరుగులతో ఘన విజయాన్ని సాధించిందని చెప్పేశారు. ఒక విదేశీ గడ్డపైన భారత జట్టు ఇలా విజయం సాధించడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. కొన్ని ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ, ఇంగ్లాండ్ కానీ ఇలాంటి వేదికలపై అంటే భారతదేశం ఆడినప్పుడు చాలామందికి కొన్ని అపోహలు ఉంటాయి. విదేశీ జట్లతో ఆడినప్పుడు, విదేశీ వేదికలపైన ఆడినప్పుడు ఇండియా జట్టు ఫారెన్ జట్లపైన గెలవదు అనేది ఒక చాలామందికి ఒక అపనమ్మకం ఉంది. అది ఇంగ్లాండ్తో జరిగిన ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో కూడా అదే రుజువైందని చాలామంది అంటున్నారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆటగాళ్ళ ఆట తీరుని, వాళ్ళు ఎంత కాన్ఫిడెన్స్గా ఈ ఆటను ఆడుతున్నారు, వాళ్ళు ఆటను ఎలా గెలవాలనుకుంటున్నారు, వాళ్ళ యొక్క ప్లాన్ ఏంటిదనేది చాలామంది తెలుసుకోవాలి. చాలామంది ఒక బ్యాట్స్మెన్ అవుట్ అవ్వగానే ఇక పనికిరాడు, ఒక బౌలరు ఒక 6 ఇవ్వగానే లేకపోతే ఒక 4 ఇవ్వగానే ఈ బౌలింగ్ పనికిరాదు అని అంటారు. అంటే ప్రతి మనిషి ఎప్పుడూ కంటిన్యూస్గా విజయాన్ని కూడా సాధించలేడు, అది చాలా కష్టం. అందరూ మానవాతీతులే కాబట్టికే విజయం అనేది ప్రతిసారి మన వెంటనే ఉండదు, దాన్ని కష్టపడాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడున్న క్రికెట్ జట్టు భారత జట్టును చూసుకున్నట్లయితే చాలామంది సీనియర్స్ అందరు రిటైర్డ్ అయ్యారు. రిటైర్డ్ అయిన తర్వాత భారత జట్టు మొట్టమొదటిసారిగా విదేశీ గడ్డపైన ఈ టెస్ట్ మ్యాచ్లు ఆడుతుంది. అయితే చాలామంది అనుకుంటున్నారు ఏంటంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వీళ్ళెవరు లేరు కదా, ఇండియా ఇక ఇండియన్ క్రికెట్ ఎప్పుడు కానీ గెలవదనుకొని చాలామంది అనుకుంటున్నారు. కానీ విరాట్ కోహ్లీ కానీ రోహిత్ శర్మ కానీ లేకుండానే ఒక యూత్ అంటే ఇప్పుడు ఎవరైతే ఈ టెస్ట్కు సెలెక్ట్ అయ్యి వెళ్ళిపోయారో, విదేశీ గడ్డ పైన ఇంగ్లాండ్ పైన ఆడుతున్నారో వాళ్ళు ఈ సెకండ్ టెస్ట్ని గెలిచి నిరూపించారు. భారత జట్టు చిన్న జట్టు ఏం కాదు, రాను రాను ఇంకా చాలా ప్లేయర్స్ మిగిలి ఉన్నారు, వాళ్ళకంటే బాగా ఆడే చాయిస్ మా అందరికీ ఉంది, మాకు ఛాన్స్ వస్తే మేము నిరూపించుకుంటామని చెప్పేసి ఇప్పుడు అందరు చూస్తున్నారు. ముఖ్యంగా ఈ టెస్ట్లో మనం చూసుకున్నట్లయితే శుభం గిల్ తను మొట్టమొదటి క్యాప్టెన్షిప్లో ఇదొక మొదటి టెస్ట్ మ్యాచ్ మొదటి టెస్ట్ టూర్ అనుకోవాలి. శుభం గిల్ ఫస్ట్ మ్యాచ్లో చాలా అద్భుతంగా రాణించాడు. అలాగే సెకండ్ మ్యాచ్లో కూడా సెకండ్ ఇన్నింగ్స్లో కానీ సెకండ్ టెస్ట్లో కానీ తన అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించాడు. తను మోర్ దెన్ 400 400 పరుగుల కంటే 480 పరుగుల కంటే చాలా ఎక్కువ సాధించి తన యొక్క మంచి క్యాప్టెన్సీ, మంచి బ్యాట్స్మెన్ అని నిరూపించుకున్నాడు.
అయితే ఈ టెస్ట్లో మనకు చాలా విచిత్రాలు అంటే చాలా రికార్డ్స్ కూడా నమోదు చేయడం అయింది. విదేశీ గడ్డపైన మొట్టమొదటిసారిగా భారత జట్టు ఒక టెస్ట్ మ్యాచ్లో 1000కి పరుగుల 1014 పరుగులను సాధించింది. అంటే మోర్ దెన్ 1000 పరుగులని ఒక జట్టు సాధించిందని అంటే అది చిన్న జట్టు ఏం కాదు. ఎందుకనంటే ప్రతి ఇన్నింగ్స్లో 400కు పైన, 400 500కు పైన ఈ మ్యాచ్ని, ఈ రన్స్ని ఈ బ్యాట్స్మెన్ కొట్టారని మనం అర్థం చేసుకోవాలి. ఇక బౌలర్ల విషయానికి వస్తే బుమ్రా లేకుండానే ఈ సెకండ్ టెస్ట్ మ్యాచ్ని వీళ్ళు ఆడడం అనేది జరిగింది. చాలామందికి అనుమానం ఎక్కడుందని అంటే బుమ్రా లేడు కదా, ఇక బౌలింగ్ డిపార్ట్మెంట్ అనేది చెతకిల్ల పడిపోతుంది, అసలు బుమ్రా లేకపోతే ఇండియన్ బౌలింగ్ డిపార్ట్మెంటే లేదని చాలామంది అనుకుంటారు. కానీ ఈరోజు ఆకాష్ దీప్ యొక్క బౌలింగ్ చూస్తే చాలామంది ఆశ్చర్యపోతారు. ఎంత లైన్ అండ్ లెంత్ తోటి అక్యురేట్గా బౌలింగ్ చేశాడంటే ఇంగ్లాండ్ యొక్క మెయిన్ బ్యాటింగ్ లైనప్నంతా ఆకాష్ దీప్ తన యొక్క బౌలింగ్ ప్రతిభతో వాళ్ళందరి వికెట్లు తను తీసుకోవడం అనేది జరిగింది. అద్భుతమైన బౌలింగ్ చేశారు. అయితే ఈ రకంగా బౌలర్స్ ఒక్కరే కాదు, అలాగే సిరాజ్ని తీసుకున్నా కానీ మహమ్మద్ సిరాజ్ను చాలామంది బౌలింగ్ లైన్ అండ్ లెంత్లో అయ్యాడు అంటే ఎక్కడ పడితే అక్కడ వేస్తాడని చాలామంది అంటుంటారు. కానీ ఫస్ట్ ఇన్నింగ్స్లో తను 6 వికెట్లు తీసి తన యొక్క అవసరం, ఒక సీనియర్ యొక్క బౌలర్ యొక్క అవసరం, ఫాస్ట్ బౌలర్ యొక్క అవసరం ఏందనేది కూడా తనకు తెలియచేయడం జరిగింది. ఈ రకంగా ఇద్దరు ఫాస్ట్ బౌలర్లు ఈరోజు మ్యాచ్ గెలవడానికి ముఖ్య కారణమయ్యారని చెప్పేశాడు. బ్యాటింగ్ ఆర్డర్లో రాహుల్ కానీ, అంటే కేఎల్ రాహుల్ కానీ, రిషబ్ పంత్ కానీ, శుభం గిల్ కానీ, జస్వాల్ కానీ వీళ్ళు అద్భుతమైన ఆట తీరు చేశారని చాలు. ప్రతి బ్యాటింగ్కి వెళ్ళినప్పుడల్లా వీరు మోర్ దెన్ 50 పరుగులు, 60, 50, 80, 100s. ఇక శుభం గిల్ అయితే తను డబుల్ సెంచరీ సాధించాడు ఫస్ట్ ఇన్నింగ్స్లో. ఇలా బ్యాటింగ్ ఆర్డర్ అద్భుతమైన ప్రదర్శన చేసింది. అంటే ఇప్పుడు మనం ఇండియన్ క్రికెట్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. మనకు సీనియర్స్ లేకపోతే ఆ సి కేటగిరీలో ఉన్న బెంచ్ పైన కూర్చున్న వాళ్ళు కూడా మ్యాచ్ని గెలిపించేంత సత్తా ఉన్న ఆటగాళ్ళని చెప్పేశారు. అది ఇక్కడ ఒకటి గమనించాలి. చాలామంది ఇండియాకి సెలెక్ట్ అయిన వాళ్ళని అంటే తను బౌలింగ్ బాగా వేయడు, బ్యాటింగ్ బాగా చేయడు అని చెప్పేస్తారు. ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏమనంటే ప్రతి కామన్ మ్యాన్ ఇంత 140 కోట్ల జనాభా ఉన్న ఈ భారతదేశంలో 11 మందిలో వాళ్ళు సెలెక్ట్ అయ్యారంటే ఎంత ప్రతిభ కనపరిచారో మనం ఆలోచించాలి. ఇక టెస్ట్ విషయానికి వస్తే శుభం గిల్ యొక్క నాయకత్వంలో ఈ యొక్క టెస్ట్ మ్యాచ్ను చాలా అద్భుతంగా ఆడిందని చెప్పేశారు. తను తన యొక్క క్యాప్టెన్షిప్ చేస్తూ తన యొక్క క్యాప్టెన్షిప్లో ఎంతవరకు న్యాయం చేయగలననేది తను అత్యధికంగా నేర్పించుకోవాలని చెప్పేశాడు. అంతేకాకుండా బౌలర్లు తమ యొక్క ఫ్రీడమ్ని, తమకు ఇచ్చిన ఫ్రీడమ్ని బౌలింగ్ దశలో ఎలా ఉపయోగించుకున్నారు, వికెట్లు తీయడానికి వాళ్ళు ఎంత కృషి చేశారనేది మనకి మ్యాచ్ చూస్తే తెలుస్తూ ఉంటుంది.
ఇక ఫీల్డింగ్ గురించి చెప్పాల్సి అంటే ఫీల్డింగ్లో కొంతవరకు నాణ్యత లోపించినా కానీ చివరికి బాగానే వీళ్ళు ఫీల్డింగ్ చేశారని చెప్పేసి. ఇది ఒక్క డిపార్ట్మెంట్ కొంత ఇంప్రూవ్మెంట్ కావాల్సి ఉంది భారత జట్టులో. ఇక మిగతా చూసుకున్నట్లయితే ఒక విదేశీ గడ్డపైన భారత జట్టు ఏదైతే ఎడ్జ్ బాస్టన్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో ఇండియా విజయం సాధించినప్పుడు చాలామంది చాలా ఆశ్చర్యపోయారు. ఎందుకనంటే ఇంతవరకు 54 సంవత్సరాలలో ఇంతవరకు ఆ వేదికలో ఇండియా జట్టు ఎప్పుడూ గెలవలేదు. ఇది ఫస్ట్ టైం. అలాగే శుభం గిల్ యొక్క ఫస్ట్ క్యాప్టెన్షిప్లో చాలా రికార్డులే జరిగాయని చెప్పాలి. తను ఫస్ట్ టెస్ట్లో ఫస్ట్ సెకండ్ ఇన్నింగ్స్ గెలవడం అని జరిగింది, ఒక టెస్ట్ గెలవడం అనేది జరిగింది. అలాగే తను అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించాడు. తన క్యాప్టెన్షిప్లో గెలవడం అని అంటే ఫస్ట్గా మొదటిగా తనకు ఒక రికార్డ్ అనేది చెప్పాలి. తనకు ఒక ఆత్మబలాన్ని కూడా ఈ మ్యాచ్ ఇచ్చిందని చెప్పేశారు. ఇక ఈ మ్యాచ్ గెలిచిన తర్వాత ఇంగ్లాండు భారత జట్టు ఇప్పుడు 1-1 సమానంగా ఉన్నాయి. ఇక రానున్న లార్డ్స్లో జరిగే చివరి టెస్ట్ మ్యాచ్లో ఈ ఫలితం తేలబోతుంది. ఈ యొక్క మ్యాచ్, ఈ యొక్క సిరీస్ని ఎవరు గెలుచుకుంటారనేది ఈ లార్డ్స్లో మనకు తేలుతుంది. Thank you very much. మీరందరూ రా స్పోర్ట్స్ చూడండి. చూడడమే కాదు, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.